హలో హాయ్ అండి అందరికీ. అమ్మవారిని చూపిస్తానని చెప్పాను కదా, అదేంటి నరసింహస్వామి ఒక చోట అమ్మవారు ఒక చోట ఉన్నారా అంటే ఇక్కడైతే అలాగే ఉన్నారనమాట. నాకు తెలిసిన స్టోరీ చెప్తాను మీకు. చెంచులక్ష్మి అమ్మవారిని స్వామి పెళ్లి చేసుకొని వచ్చి ఉంటారు. అమ్మవారు అందుకే అలిగి ఇక్కడ కూర్చున్నారు అని నాకు తెలిసిన స్టోరీ అన్నమాట ఇది అయితే. అందుకనేసి అమ్మవారు కొంచెం గంభీరంగా కనిపిస్తారు చూస్తే దగ్గర నుంచి, కళ్ళు పెద్దగా ఉంటాయన్నమాట. దర్శనం చేసుకోండి మీరు కూడా. అలాగే పైనుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో కదా. సంగమేశ్వరం వాటర్ ఉంటాయి కదా, అవి కూడా కనిపిస్తాయి. నేనైతే చాలా ఇయర్స్ అయిందండి చూసి, మీతో పాటు నేను కూడా ఇక్కడే చూస్తున్నాను. ఈసారి సంగమేశ్వరంకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను మీకు. పక్కనే ఇంకొక అమ్మవారు ఉన్నారనేసి అక్కడ కూడా పూజ చేయించుకుందాం అనేసి ప్రశాంతంగా కూర్చొని మామ పూజ చేయించుకుంటున్నారు అమ్మవారి దగ్గర. ఇలా పత్రిక పెట్టేసుకొని పూజ చేయించుకుంటున్నారండి. నెక్స్ట్ పెళ్లి వీడియోస్ కూడా యాడ్ అయితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.